హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది నిమ్మ చెట్టు అండి. మా టెర్రస్ పైన చిన్న చెట్టే. ఇంతకుముందు ఒకసారి మీకు ఇదే నిమ్మ చెట్టుని చూపించాను. అప్పుడు కాయలు హార్వెస్ట్కి వచ్చినప్పుడు చూపించాను. అప్పుడు ఇవి పిందెలుగా ఉన్నాయి కదా, చాలా చిన్న పిందెలుగా. మళ్ళీ ఇప్పుడు ఇవి హార్వెస్ట్కి వచ్చాయండి. ఇంకైతే నేను హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, చిన్న చెట్టు అయినా కానీ గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఇవి అయితే ఇంకా జూ పైన పొట్టు మందంగా ఉందండి. జ్యూసీ జ్యూసీగా బాగా వస్తుంది జ్యూస్ మాత్రం. ఇంకా నాలుగు రోజులు అయితే ఉంచుదాం అనుకుంటున్నాను. ఉంచి హార్వెస్ట్ చేస్తాను అనమాట. చేసేటప్పుడు ఒకసారి మీకు వీడియో చూపిస్తాను. జ్యూస్ మాత్రం బాగా ఉంటుందండి. ఇందులో గుత్తికి వచ్చేసి మూడు కాయలు మూడు కాయలు అలా ఒక్కొక్క గుత్తికి. సైజు కూడా చూడండి ఎంత పెద్ద సైజు వచ్చేసాయో. వీటికి ఎల్లో కలర్ రావటానికి ఇంకా టైం పడుతుంది అనుకుంటా. చూస్తా అండి, ఉంచితేనేమో ఎల్లో కలర్ వచ్చే వరకు ఉంచుతాను, లేదంటే హార్వెస్ట్ చేస్తాను.